మరొక గొప్ప గురువు, ప్రపంచంలో కూడా ఈయనకు కూడా మంచి పేరుంది, మన భారతదేశానికి చెందిన మహోన్నతమైన వ్యక్తి అని మన భారతీయులందరూ కూడా గౌరవించే మరొక వ్యక్తి పరమహంస యోగానంద గారు. పరమహంస యోగానంద గారు కూడా యేసుక్రీస్తుని గురించి ఏమని మాట్లాడాడు? మన భారత సంతతికి చెందినవారు, భారతదేశానికి చెందినవారు, భారతదేశంలో వారి వారి యొక్క మతాలను ప్రారంభించి ఒక మార్గాలుగా వారు నడుస్తూ వారు యేసుక్రీస్తుని గురించి ఏమని మాట్లాడారో ఒక యోగి ఆత్మకథ అనే పుస్తకంలో యేసుక్రీస్తుని గురించి ఏమని మాట్లాడారో నేను మీకు మరి 2-3 రిఫరెన్సులు మీకు చూపించాలని ఆశపడుతూ ఉన్నాను. మొట్టమొదటిగా ఒక యోగి ఆత్మకథ అనే పుస్తకంలో పేజ్ నెంబరు 337లో ఏమని రాశారో చూద్దాం. 337 పేజ్ నెంబర్లో ఏమని రాయబడిందో, యేసుక్రీస్తు తన జీవిత క్రమమేమిటో మొదటి నుంచి ఆయనకు తెలుసు. తన జీవితంలో ప్రతి ఒక్క సంఘట ఆయన అనుభవించి తన కోసము కాదు, కర్మ నిర్బంధాల వల్ల కాదు, చింతనాపరులైన మానవుల ఉద్ధరణ కోసమే, చింతనాపరులైన మానవుల ఉద్ధరణ కోసమే వాటిని అనుభవించాడు అని మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త వీళ్ళు నలుగురు రాశారు అని, వీళ్ళు నలుగురు రాశారు అని మరి పరమహంస యోగానంద గారు చెప్పారు. అలాగే 419వ పేజీలో యేసుక్రీస్తును ఆయన దర్శించాడు అని ఎలాగానంటే ఆయన ఏమంటూ ఉన్నాడో చూద్దాము. 419వ పేజీలో యోగానంద పరమహంస గారు ఏమంటూ ఉన్నారో చూద్దాం. ప్రశాంత నిషిధి సమయంలో నేను బైబిలు, సనాతన ధర్మ శాస్త్ర గ్రంథాలను సరిపోల్చి చూడడం నిమగ్నమయ్యాను. పావనమూర్తి యేసు ప్రభు వాక్కుల్ని ఉదహరిస్తూ ఆయన ఉపదేశాలను వస్తిస్తూ వేద దర్శనాలతో ఏకీభవిస్తున్నాయని, అంటే వేదాలు కూడా యేసుక్రీస్తు మార్గాన్ని బోధిస్తున్నాయని మీకు అర్థమైందండి. వేదాలు కూడా యేసుక్రీస్తుని బోధనలను సమర్థిస్తున్నాయని పరమహంస యోగానంద గారు చెప్పారు. అలాగే మరొక పేజీ 538వ పేజీలో యేసుక్రీస్తుని గురించి మాట్లాడారు. అలాగే 586, 87 పేజీల్లో యేసుక్రీస్తుని గురించి మాట్లాడారు. మొట్టమొదటిగా 377వ పేజీలో ఆయన గురించి మాట్లాడారు. 419వ పేజీలో, 538వ పేజీలో, 586, 87 పేజీలో 4 రిఫరెన్సులు మాత్రమే నేను మీకు ఇచ్చాను. జాగ్రత్తగా ఈ మాటలు మీరు ఆలోచన చేయాలి. యేసుక్రీస్తు యొక్క గొప్పతనాన్ని పరమహంస యోగానంద గారు కూడా మాట్లాడారు.